నేను డాక్టర్ మల్లికార్జున్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. Hair loss. Hair loss విపరీతంగా జుట్టు ఊడిపోతుంది చిన్నపిల్లల్లో, అంటే young teenage boys, teenage girls, వీళ్ళందరిలో కూడా విపరీతంగా జుట్టు ఊడిపోతుంది. That is the first complaint. తొందరగా బాల్డ్నెస్ వచ్చేస్తుంది. ఇంతకుముందు కూడా బాల్డ్నెస్ వచ్చేది, కానీ కొంచెం లేటుగా వచ్చేది. అంటే ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ బాల్డ్నెస్. ఒకవేళ మగపిల్లల్లో కనుక ఫ్యామిలీ హిస్టరీ ఉంటే బాల్డ్నెస్, అది కొంచెం 30 దాటిన తర్వాత, 40 దాటిన తర్వాత ఆ వయసులో వచ్చేది. ముఖ్యంగా 40 దాటిన తర్వాత వచ్చేది. ఇప్పుడు అలా కాదు, 25 వయసు ఏళ్లకే పూర్తిగా బాల్డ్నెస్ వచ్చేస్తుంది. అంటే టీనేజ్లోనే బాల్డ్నెస్ మొదలైపోతుంది. ఆడవాళ్ళలో కూడా బాల్డ్నెస్ వస్తుంది, ఆడవాళ్ళలో కూడా బాల్డ్నెస్ వస్తుంది, అది అందరికీ తెలుసు. సో దానికి కూడా వండర్ఫుల్ ట్రీట్మెంట్ ఉంది. ఒకటే ఏంటంటే మనకి హెయిర్ లాస్ మొదలవంగానే యంగ్ ఏజ్లోనే, టీనేజ్లోనే we have to actively start the treatment. వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేయాలి. సో కొద్దిగా హెయిర్ లాస్ మొదలవుతుందంటే ఫస్ట్ కారణాలు హెయిర్ లాస్కి ఒక ఇంపార్టెంట్ కారణం విపరీతంగా డాండ్రఫ్. ఈ చుండ్రు విపరీతంగా ఉండడం అనేది ఒక కారణం. ఎందుకంటే దాంతో గోకేయడం ఇలాంటివన్నీ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హెయిర్ని రఫ్గా డీల్ చేయకూడదు. హెయిర్ని సన్నటి దువ్వెనలు పెట్టి విపరీతంగా లాగేయడం, పానీ టైల్స్ కట్టేయడం, విపరీతంగా దువ్వడం మాత్రం చాలా డేంజరస్. ట్రాక్షన్ అలోపీషియా అంటారు. అంటే విపరీతంగా జుట్టు లాగేయడం వల్ల జుట్టు ఊడిపోవడం, దీన్ని ట్రాక్షన్ అలోపీషియా అంటారు. ఇది ఒక కామన్ ప్రాబ్లం. చాలామంది గట్టిగా పానీటైల్స్ వేసేయడం, అలాగే జుట్టు వెనక్కి గట్టిగా కట్టేయడం, అలాగే సన్నటి దువ్వెనతో గట్టిగా చిక్కులు తీసేసుకుంటూ ఉండడం. సో జుట్టు ఈ మొదళ్ళు ఉంటాయి కదండి, వాటి హెయిర్ ఫాలికల్స్, వాటి మీద విపరీతంగా ప్రెషర్ పడి తొందరగా జుట్టు ఊడిపోతూ ఉంటుంది. సో అదొక ముఖ్య ట్రాక్షన్ అలోపేషియా. అంటే జుట్టుని చాలా జెంటిల్గా చూసుకోవాలి, స్నానం చేసి వచ్చేసి ట్రాక్షన్ అలోపేషియా అనేది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ట్రాక్షన్ అలోపేషియా అంటే జుట్టుని విపరీతంగా సన్న సన్నటి దువ్వెనలతో కానీ, లేకపోతే స్నానం చేసి వచ్చిన తర్వాత ఒక అదేది టవల్ తీసుకుని విపరీతంగా జుట్టంతా ఏదో అది అంటే మామూలుగా ఒత్తుకుంటే చాలు. స్నానం చేసి వచ్చిన తర్వాత, అంటే తల స్నానం చేసి వచ్చిన తర్వాత ఒక టవల్ తీసుకుని ఇలా మెల్లగా ఒత్తుకుని కాసేపు ఫ్యాన్ కింద నించుంటే సరిపోతుంది. హెయిర్ డ్రయర్స్ అవి వాడకండి. హెయిర్ డ్రయర్స్ అవి ఇంకా డ్యామేజ్ చేస్తాయి హెయిర్ని. హెయిర్ డ్రయర్స్ వాడకూడదు, ఎందుకంటే అంత వేడి మంచిది కాదు హెయిర్కి. సో హెయిర్ డ్రయర్స్ వాడద్దు. చక్కగా ఫ్యాన్ వేసుకోవడం, ఈ శుభ్రంగా బాగా ఈ జుట్టుని ఇలా నొక్కేసి మన టవల్తో ఫ్యాన్ కింద ఒక 5 నిమిషాల నుంచి ఉంటే ఆటోమేటిక్గా ఎండిపోతుంది. అంతేగాని బాగా విపరీతంగా హెయిర్ని మాత్రం డ్యామేజ్ చేయకండి. అంటే బాగా కుదిపేయడం, దాంతో బాగా తుడిచేయడం ఇవన్నీ మంచిది కాదు. వీటి వల్లే ట్రాక్షన్ అలోపేషియా అంటే లాగేయడం, జుట్టుని లాగడం లాంటిది చేయకూడదు. అండ్ విపరీతంగా చిక్కులు తీసుకోవడం కూడా మంచిది కాదు, చిక్కుపడకుండా చూసుకోండి. అండ్ హెయిర్ ఆయిల్స్ కూడా రకరకాల హెయిర్ ఆయిల్స్ అనవసరం. మామూలుగా ఏదో కొబ్బరి నూనె రాస్తూ ఉంటారు, కానీ ఎప్పుడైతే హెయిర్ లాస్, ఎప్పుడైతే హెయిర్ ఊడిపోతుందో అప్పటి నుంచి కొంచెం నేను చెప్పినట్టుగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. నెంబర్ వన్ ఒకటి, జుట్టుని జాగ్రత్తగా చూసుకోవాలి. మనం మామూలుగా మిగతా స్కిన్ ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో జుట్టు కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. జుట్టు కూడా అపెండేజ్ అంటే స్కిన్ లాంటిదే, జాగ్రత్తగా చూసుకోవాలి. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే డాండ్రఫ్. చుండ్రు వల్ల కూడా జుట్టు ఊడిపోతుంది. చుండ్రు వల్ల కూడా జుట్టు ఊడుతుంది. ఎందుకంటే అది గోకేస్తాం, ఏమి గోకపోతే ఏం కాదు. కానీ చుండ్రు అంటే ఏంటి? నెంబర్ 1 మనకి డెడ్ లేయర్ ఆఫ్ స్కిన్ అంటే ఇప్పుడు చర్మం ఊడిపోయి కొత్త చర్మం వస్తూ ఉంటుందా, అలాగే హెయిర్లో కూడా, స్కాల్ప్లో కూడా పాత చర్మం పోయి కొత్త చర్మం వస్తుంది. ఆ పాత చర్మం పోయి ఎక్కడికి పోవాలో తెలియక హెయిర్ మధ్యలో ఉండిపోతుంది. దాన్నే మనం డాండ్రఫ్ అంటాం. సో దానికి స్పెషల్గా మీరు రెగ్యులర్గా షాంపూయింగ్ కనుక లైట్, అది కూడా షాంపూయింగ్ కూడా చాలా జెంటిల్గా చేసుకోవాలండి. మీరు హెయిర్ షాంపూ చేసుకోవడం కూడా జెంటిల్గా చేసుకోవాలి, విపరీతంగా ఓ అలా అలా చేసేయద్దు, మెల్లగా మెల్లగా చేసుకోండి. అలాగే ఒకవేళ ఈ చుండ్రు డాండ్రఫ్ కనుక ఎక్కువగా ఉంటే సెలినియం సల్ఫైడ్, సెల్సన్ లోషన్ అని మెడికల్ షాప్స్లో దొరుకుతుంది. అంటే ఇది వండర్ఫుల్ షాంపూ, ఇది చాలా మంచి షాంపూ. ఇది selenium sulphide Selsun lotion specially for dandruff, specially for dandruff. So Selsun లోషన్ని వారానికి 2 సార్లు కానీ లేకపోతే ఆల్టర్నేట్ డేస్ కానీ శుభ్రంగా షాంపూ లాగే అప్లై చేసి ఒక 5 మినిట్స్ తల మీద ఉంచి వాష్ చేసేసుకోవడం. ఇది కూడా షాంపూ లాంటిదే, కానీ మెడికల్ షాప్స్లో దొరుకుతుంది. సెల్సన్ లోషన్ అంటాం. Selenium sulphide is the drug. Okay, so ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఎవరికైనా సరే డాండ్రఫ్ వస్తే ఇది స్టార్ట్ చేయండి. తర్వాత నెంబర్ 2 న్యూట్రిషనల్. అన్నిటికీ జుట్టు ఊడిపోవడానికి అన్నిటికంటే ముఖ్యమైన కారణం మనం తినే ఆహారం సరిగా సరిపోవట్లేదు. అంటే దాంట్లో మనకు కావాల్సిన మినరల్స్ కానీ వైటమిన్స్ కానీ దొరకట్లేదు. ఐరన్ కానీ విటమిన్స్ కానీ జింక్ కానీ ఇలాంటివి ఏమీ దొరకడం లేదు. సో మీరు తీసుకునే ఆహారం కూడా ఇంపార్టెంట్. సో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఈ రైస్, ఈ గోధుమలు, ఈ మైదా, ఈ షుగరు, వీటి నుంచి షిఫ్ట్ అయిపోయి చక్కగా మిల్లెట్ డైట్లోకి వెళ్ళిపోతే బెస్ట్. నేను డైట్ గురించి చాలా మాట్లాడాను, మిల్లెట్ డైట్ అని చెప్పాను. So if you can shift to alternate diet, ఈ రెగ్యులర్ రైస్, ఈ రెగ్యులర్ మైదా, ఈ షుగరు, ఈ బెల్లం, ఈ మైదా, వీటి నుంచి అంటే ఈ గోధుమలు, వీటి నుంచి కనుక మీకు మిల్లెట్ డైట్లోకి వెళ్తే మాత్రం ఆటోమేటిక్గా హెయిర్ పుష్కలంగా వస్తుంది. ఎందుకంటే దాంట్లో ఈ మినరల్ కంటెంట్ బాగుంటుంది, మీకు అబ్జార్ప్షన్ బాగుంటుంది, మీకు వెయిట్ లాస్ జరుగుతుంది, మెటబాలిక్ సిండ్రోమ్ అనేది రాదు. మెటబాలిక్ సిండ్రోమ్లో పార్టే హెయిర్ లాస్ కూడా. హెయిర్ లాస్ కూడా మెటబాలిక్ సిండ్రోమ్ అనే కండిషన్కి ఒక పార్ట్. ఓకే, అంటే మెటబాలిక్ సిండ్రోమ్ని మనం మార్చుకోవాలి అంటే 80% diet, 20% exercise. Okay, daily ఒక హాఫ్ అన్ అవర్ కనీసం ఎక్సర్సైజ్, 80% డైట్. ఈ డైట్లో మోస్ట్ ఇంపార్టెంట్ is ఈ రైస్ నుంచి, గోధుమల నుంచి, మైదా నుంచి, ఈ చక్కెర నుంచి, ఈ గోధుమలు, ఈ బెల్లం నుంచి షిఫ్ట్ అయిపోయి మనం మిల్లెట్ డైట్లోకి వెళ్ళిపోవడం, అంటే ఆల్టర్నేటివ్ డైట్లోకి, కీటో డైట్ కానీ మిల్లెట్ డైట్లో కానీ వెళ్ళిపోవడం. ఓకే, నెంబర్ 1. సో ఈ న్యూట్రిషనల్ అంటే మనం తినే ఆహారంలో సరైన పదార్థాలు లేకపోవడం. మెయిన్ రీజన్ ఏంటి? ఐరన్, వైటమిన్స్ ఇలాంటివి దొరకకపోవడం. అంటే మనకి తినే ఆహారంలో ఐరన్ సరిగా ఉండట్లేదు, విటమిన్స్ సరిగ్గా ఉండట్లేదు. సో దానికి ఏం చేస్తాం? ఈ ఐరన్ సప్లిమెంటేషన్ వాడతాం. డెక్సరేంజ్ క్యాప్సూల్స్ అని దొరుకుతాయి. డెక్సరేంజ్ క్యాప్సూల్స్ మాత్రం డైలీ ఒక క్యాప్సూల్, సిరప్ కూడా దొరుకుతుంది. కలిస్తే 2 చెంచాలు పొద్దున్న, 2 చెంచాలు సాయంత్రం, అలా కంటిన్యూ చేయొచ్చు. సో డెక్సరేంజ్ క్యాప్సూల్ డైలీ ఒకటి ఒక నెల 2 నెలల్లో కంటిన్యూ చేయండి. ట్రైకోటోన్ అని ఒక ట్యాబ్లెట్ దొరుకుతుంది. Trichotone very good tablet for hair, very good tablet for hair. Daily ఒక ట్యాబ్లెట్ కావలిస్తే ఒక 1 మంత్ వాడండి. ఇది కొంచెం కాస్ట్లీ, ట్రైకోటోన్ కొంచెం కాస్ట్లీ. ఒక 1 మంత్ వాడి తర్వాత జింకోవిట్ షిఫ్ట్ అయిపోండి. జింకోవిట్ తెలుసు కదా, చాలా cheap tablet, B complex with zinc. ఇది డైలీ ఒకటి వేసుకుంటూ ఉండండి. సో డెక్సరేంజ్ డైలీ ఒకటి అంటే న్యూట్రిషనల్, ఎవరికైతే ఆహారం సరిగా అందడం లేదు, ఐరన్ విటమిన్స్ సరిగా దొరకడం లేదు, అది సహజం చాలామందికి ఆ ప్రాబ్లం, 90% ప్రాబ్లం ఇదే. సో డెక్సరేంజ్ క్యాప్సూల్ డైలీ ఒకటి, ట్రైకోటోన్ రోజుకొకటి ట్యాబ్లెట్ 1 మంత్ వాడితే సరిపోతుంది. అంటే మనీ కనుక పుష్కలంగా ఉంటే ఎఫర్ట్ చేయగలిగితే ట్రైకోటోన్ ఇంకా కంటిన్యూ చేయండి, పర్వాలేదు. ట్రైకోటోన్ కనుక ఒక 1 మంత్ వాడి ఆ తర్వాత జింకోవిట్కి షిఫ్ట్ అయిపోండి, ఇది ఐరన్, ఇది న్యూట్రిషనల్. ఇకపోతే నెంబర్ 3 థైరాయిడ్. కొంతమందికి థైరాయిడ్ తక్కువగా ఉండటం, తక్కువగా పనిచేయడం, థైరాయిడ్ తక్కువగా పనిచేయడం వలన కొంతమందికి హైపోథైరాయిడిజం అంటాం. హైపర్ వేరు, హైపర్ అంటే థైరాయిడ్ ఎక్కువగా పనిచేయడం, థైరాయిడ్ తక్కువగా పనిచేయడం, హైపోథైరాయిడిజం వల్ల కూడా చాలామందికి హెయిర్ లాస్ ఉంటుంది. ఇది T3, T4, TSH అనే టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది. థైరాయిడ్ ప్రొఫైల్ అంటారు. థైరాయిడ్ టెస్ట్ అంటే ఎవరైనా చేస్తారు.
T3, T4, TSH ఈ టెస్ట్ చేయించుకుంటే మీకు థైరాయిడ్ ప్రాబ్లం ఉందో లేదో తెలిసిపోతుంది. ముఖ్యంగా ఆడపిల్లల్లో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ. ఓకే, ఇకపోతే మగవాళ్ళలో, మగపిల్లల్లో ఈ డాండ్రఫ్, న్యూట్రిషన్ ఈ రెండు కవర్ చేసిన తర్వాత, ఫస్ట్ డాండ్రఫ్, నెక్స్ట్ న్యూట్రిషన్, ఈ రెండు కవర్ చేసిన తర్వాత మూడోది ట్రీట్మెంట్కి వస్తే మేల్స్లో హెయిర్ లాస్ బాగా మొదలైపోయి బాల్డ్నెస్కి వచ్చేస్తుంది, హెయిర్ లాస్ మొదలైపోతుంది, వెనక్కి వెళ్ళిపోతుంది హెయిర్, ఇలా ఇలా ఇక పక్క నుంచి రిసీడింగ్ హెయిర్ లైన్ అంటారు, అంటే ఈ పక్క నుంచి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది, అంటే ఇంకా హెయిర్ మెల్లగా వెనక్కి వెళ్తూ ఉంటుంది. అప్పుడే తొందరగా అంటే 18-19 ఏళ్ళ వయసులోనే స్టార్ట్ the treatment. అయితే అంటే ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా స్టార్ట్ చేయండి. మేల్స్ అయితే minoxidil plus finasteride, minoxidil plus finasteride అని ఒక లోషన్ ఉంటుంది. మార్ ఎఫ్ అని కూడా దొరుకుతుంది. Mar F 5%, Mar F 5% అనేది ఇది specially for males. Minoxidil finasteride combination Mar F 5% అని ఒక లోషన్ దొరుకుతుంది. అది హెయిర్ స్కాల్ప్కి మాత్రమే అప్లై చేయాలి, స్కాల్ప్కి మాత్రమే అప్లై చేయాలి. Daily once in the morning or night, ఏదో ఒక టైం పెట్టుకోండి. Daily once in the morning or night మీరు లైట్గా షాంపూయింగ్ చేసి, మరీ విపరీతం కాదండి, జస్ట్ లైట్గా షాంపూయింగ్ చేసి జస్ట్ అలా టవల్తో అలా అలా అద్ది ఒక 10 నిమిషాలు ఫ్యాన్కి నించుంటే పొడైపోతుంది జుట్టు. అప్పుడు స్కాల్ప్కి మాత్రమే అప్లై చేయాలి. సో మీరు ఆయిల్స్ పెట్టి ఆ తర్వాత ఇది వాడితే ప్రయోజనం లేదు, ఆయిల్ వల్ల అది అబ్జార్బ్ కాదు. సో ఆయిల్ కొంతకాలం మానేయండి, సో అసలు వద్దు కొంతకాలం. మినాక్సిడిల్ ఫినాస్టరైడ్ కాంబినేషన్ మార్ ఎఫ్ రోజు ఒక పూట, రోజు ఒక పూట కంపల్సరీ డైలీ. ఓకే, ఇకపోతే ఫీమేల్స్కి అయితే మినాక్సిడిల్ 2%, ఫీమేల్స్కి అయితే మినాక్సిడిల్ 2% సేమ్. మగవాళ్ళకి ఇది ఎలా రాస్తామో ఆడవాళ్ళకి 2%. ఓకే, మినాక్సిడిల్ 2% ఫీమేల్స్ వాడచ్చు, దానివల్ల హెయిర్ లాస్ వెంటనే ఆగుతుంది. కానీ కంటిన్యూ చేయాలి, మానేయకూడదు. ఒక నెల వాడేసి నాకేం రాలేదు మాని, continue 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 please. Okay, ఇకపోతే మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇద్దరూ కూడా వాడాల్సింది ఇంకొక లోషన్ ఉంది. ఇది మగవాళ్ళకి, మేల్స్కి minoxidil with finasteride, that is Mar F 5%. ఫీమేల్స్కి minoxidil 2%. ఇక్కడ 5% అండి మేల్స్కి, ఇక్కడేమో 2% minoxidil only minoxidil 2%. ఇకపోతే ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికీ కూడా సేఫ్గా వాడగలిగే ఇంకో లోషన్ ఉంది, దాన్ని రెడెన్సిల్ అంటాం. రెడెన్సిల్, ప్రొకాప్రిల్, ఎనాగెయిన్, ఇంకా ప్రోడక్ట్స్ ఉన్నాయి. అంటే ఒక నాలుగు కలిపిన ఒక, ఇది ప్లాంట్ ప్రోడక్ట్ అండి, ఈ మధ్య వచ్చింది, ఒక 2-3 ఏళ్ల క్రితం వచ్చింది. రెడెన్సిల్, ప్రికాప్రిల్, రెడెన్సిల్, ప్రొకాప్రిల్, ఎనాగెయిన్ అని కాంబినేషన్ మీకు ఇది నెట్లో, ఇంటర్నెట్లో కొడితే దొరికేస్తుంది. క్లియర్ కట్ లోషన్ అని ఒకటి ఉంటుంది. అంటే నేను వాడుతున్నది అది అంతేగాని రకరకాల లోషన్స్ ఉంటాయి. క్లియర్ కట్ ఒకటే కాదు, బోల్డన్ని రకాలు ఉంటాయి. సో జస్ట్ లైక్ ఇక్కడ మారెఫ్ నేను వాడుతున్నాను కనుక పెట్టాను, కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇకపోతే మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. అలాగే clear cut lotion. So Morph ఒక పూట, క్లియర్ కట్ ఇంకొక పూట. అంటే క్లియర్ కట్ అంటే ఏంటి? రెడెన్సిల్, ప్రొకాప్రిల్, ఎనాగెయిన్ అని ఒక నాలుగు ప్రోడక్ట్స్ ఉన్న లోషన్ ఈ క్లియర్ కట్ లోషన్ అనేది. దీనివల్ల హెయిర్ విపరీతంగా నార్మల్ అయిపోతుందండి. మళ్ళీ నార్మల్ హెయిర్, మీ పోయిన హెయిర్ అంతా తిరిగి వచ్చేస్తుంది. అలాగే ఇది కూడా అంతే, మీ పోయిన హెయిర్ అంతా తిరిగి వచ్చేస్తుంది. So but never stop it. మీకు ఎంతకాలం జుట్టు కావాలో అంతకాలం వాడాలండి, అంతే, అది రూల్. అది మీకు ఎంతకాలం హెయిర్ కావాలో అంతకాలం వాడాల్సిందే. అలాగే మీకు ఈ క్లియర్ కట్ లోషన్ కూడా ఎంతకాలం హెయిర్ కావాలో, అఫ్కోర్స్ క్లియర్ కట్కి అంత స్ట్రిక్ట్ కాదు, కానీ ఇది ఈ మినాక్సిడిల్ ఫినాస్ట్రైడ్ మాత్రం మీరు అలా వాడుతూ ఉండాల్సిందే. సో ఈ రెడెన్సిల్, ప్రొకాప్రిల్, ఎనాగెయిన్ అండ్ ఈ క్లియర్ కట్ అంటే ఇవన్నీ కలిసిన ప్రోడక్ట్ క్లియర్ కట్ లోషన్. ఈ క్లియర్ కట్ లోషన్ అనేది మీరు ఆడ మగ అంటే ఫీమేల్స్ మేల్స్ ఎవరైనా వాడచ్చు, ఎందుకంటే అది ప్లాంట్ ప్రోడక్ట్, ఎవరైనా వాడచ్చు. బట్ మీకు యాజ్ లాంగ్ యాజ్ you అంటే మీకు బెనిఫిట్ వచ్చేంత వరకు please continue that. So these are all the things. తర్వాత నెక్స్ట్ టాపిక్లో మనం బాల్డ్నెస్ గురించి మాట్లాడుకుందాం. నెక్స్ట్ టాపిక్లో మనం బాల్డ్నెస్ గురించి మాట్లాడుకుందాం. ఇదంతా కూడా ఏంటంటే బిఫోర్ బాల్డ్నెస్, అంటే బాల్డ్నెస్ ఆడవాళ్ళకి బాల్డ్నెస్ వస్తుంది, మగవాళ్ళకి ఎలానో వస్తుంది బాల్డ్నెస్, ఆడవాళ్ళకి కూడా బాల్డ్నెస్ వస్తుంది. అందుకని చెప్తున్నాను, అంటే ఇద్దరికీ కూడా బాల్డ్నెస్ వచ్చేస్తుంది, బీ కాషస్. అందుకని ఎంత తొందరగా మొదలెడితే అంత తొందరగా మంచిది. మీరు టీనేజ్లోనే స్టార్ట్ చేసేయాలి, లేట్ చేయకూడదు. లేట్ చేసే కొలది ప్రాబ్లమ్స్ అంటే మీరు ఇంకా సర్జరీకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో బాల్డ్నెస్ అనేది తర్వాత మాట్లాడుకుందాం. సో మేల్స్కి minoxidil plus finasteride, that is Morph, and Redensyl or అదే రెడెన్సిల్ అంటేనే క్లియర్ కట్ లోషన్. ఓకే, ఒక పూట ఒకటి, ఇంకో పూట ఇంకోటి, ఒక లోషన్ పొద్దున, ఒక లోషన్ సాయంత్రం అలా. ఇకపోతే ఫీమేల్స్కి మాత్రం మినాక్సిడిల్ 2% ఒక పూట, ఈ clear cut that is Redensyl ఒక పూట. ఓకే, అలా. So this is very very clear. Please use it like this. చాలా కాలం వాడుతూ ఉండాలి అలా. And one more thing is జుట్టుని చాలా జెంటిల్గా చూసుకోవాలి, అది చాలా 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 ఇంపార్టెంట్. ఇకపోతే మనం వాడే ఇది కూడా మన కలరింగ్ అంటే హెయిర్ కలర్ కూడా సాధ్యమైనంత వరకు సేఫ్ హెయిర్ కలర్, అంటే సేఫ్ కలర్ అనేది ఒకటి వస్తుందండి. Safe colour, okay, safe colour.
సేఫ్ కలర్ అని మీకు సేఫ్ కలర్ వెజిటాల్ అని ఒకవేళ కనుక safe colour Vegetal అనేది నేను వాడుతున్నాను. I'm using this. అంటే ఇది మీకు నెట్లో దొరుకుతుంది. సేఫ్ కలర్ వెజిటాల్ అనేది హెయిర్ డై. అది అన్నిటికంటే అంటే ఉన్న వాటిల్లో బెస్ట్. That is ఆకులేనండి, ఇదంతా వెజిటబుల్. సో ఆకులతో తయారు చేసేది సేఫ్ కలర్ వెజిటాల్ అనేది మీకు నెట్లో దొరుకుతుంది, అమెజాన్ వీటన్నిటిలో దొరుకుతుంది. నేను అదే వాడుతున్నాను. ఉన్న వాటిలో that is the safest hair dye, safest hair dye. Young people కనుక పర్వాలేదండి, ఎల్డర్లీ పీపుల్లో కంపల్సరీగా ఈ సేఫ్ కలర్ కంపల్సరీగా వాడాలి. ఎల్డర్లీ పీపుల్, యంగ్ పీపుల్ ఏది వాడినా పర్వాలేదు, బట్ ఏదైనా సరే హెయిర్ని జెంటిల్.